సుపరిపాలనలో తొలి అడుగు అని బహిరంగ సభ పెట్టి మీటింగ్ పెట్టి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతున్నారు. సరే, చంద్రబాబు గారు వాళ్ళు కూడా మాట్లాడతారు. సుపరిపాలనలో తొలి అడుగు అంట. నేను చెప్పేది ఏంటంటే దరిద్రపు పాలనలో ఇది మరొక అడుగు. సుపరిపాలన అంటాకి ఏం పోయింది? దరిద్రం పోయిందా రాష్ట్రంలో? పేదరికం పోయిందా? నిరుద్యోగం పోయిందా? అత్యాచారాలు ఆగాయా? హత్యలు ఆగాయా? ఆర్థిక అసమానతలు పోయాయా? సాంఘిక అసమానతలు పోయాయా? ఏం పోయాయని సుపరిపాలన అంటారు? సుపరిపాలన అంటే అర్థం ఏంటి తెలుసా మీకు? ఎవరిని మోసం చేస్తారు ఇంకా? ఒక పార్టీ పవన్ కళ్యాణ్ పెట్టుకుని మరొక పార్టీ నాయకుడు గొప్ప అని పొగుడుతున్నాడంటే అసలు అదేం పార్టీ, అదేం పార్టీ వ్యవస్థ? నువ్వెందుకు పెట్టావు పార్టీ? ఆ పార్టీ గొప్పదైతే, ఆ నాయకుడు గొప్పడైతే. సుపరిపాలన ఏంటి? ఏం పోయింది ఇక్కడ? ఏ సమస్యలు పోయాయని చెప్తారు సుపరిపాలన అని చెప్పి? ఏమి ఆలోచన ఉండక్కర్లేదా? ఒక మాట మాట్లాడితే సిగ్గుపోతుందేమో, జనం మొహాన ఊస్తారేమో, ఊస్తే నేరం కాబట్టి వాళ్ళల్లో వాళ్ళే ఊసినట్టుగా భావించుకుంటారేమో, తిట్టుకుంటారేమో అమ్మనాభూతులు మనసుల్లో, బయట తిరిగితే నేరం కాబట్టి మన పాలన సహించలేక అనుకోవద్దా? ఏమి సాధించారని ప్రజా సమస్యలు పరిష్కారం అయిపోయాయని సుపరిపాలన అంటారు మీరు. అర్థం పర్థం ఉండొద్దా? ఏదో వచ్చింది మీకు అధికారం అట్లా మాట్లాడుతున్నారు అంతే. దరిద్రపు పాలనలో ఇది మరొక అడుగు. ఈ మాట మేము చెప్తున్నాం. కమ్యూనిస్ట్ ఇండియా వర్దిలేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్దిలేను.